అవినాష్ రెడ్డి వీళ్ళందరి పాత్ర అదే.
అవును.
ఎవరన్నా వీళ్ళ దగ్గరకు వస్తే కనుక రాజశేఖర రెడ్డి అక్కడికి వచ్చినప్పుడు లేదా రాజశేఖర రెడ్డి దగ్గరికి వెళ్ళేసి ఆ సమస్యలు ఏంటో మాట్లాడతారు, పరిష్కరించేస్తారు.
హ్మ్. ఓకే. హ్మ్.
అందుకే కదా పులివెందుల దగ్గర ఇన్నర్ రింగ్ రోడ్లు, ఔటర్ రింగ్ రోడ్లు ఏనాడో వచ్చేసినాయి డెవలప్మెంట్కి సంబంధించి.
హ్మ్.
అక్కడ పులివెందులకు చేసుకున్నంత అభివృద్ధి తర్వాతనే ఇప్పుడు వీళ్ళు పోటీలు పడుతున్నారు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
చంద్రబాబు గారు వాళ్ళ నియోజకవర్గంలో రోడ్లు వేసుకున్నారు, ఇంతవరకు బాగానే ఉంది. కానీ కుప్పం నియోజకవర్గానికి వచ్చిన అతిపెద్ద సమస్య ఏంటంటే వలసలు ఎక్కువ.
హ్మ్.
ప్రతి ఏడాది నలభై నుంచి యాభై శాతం మంది ఆ తమిళనాడు పోయి అక్కడ పని చేసుకుని రావడమే తప్పించి లోకల్గా ఉండదు, లేబర్ ఎక్కువగా ఉంటారు అక్కడ.
హ్మ్. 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 హుహు. హ్మ్.
కాబట్టి అక్కడ ఆయన చెయ్యాలన్నా కష్టం. ఈవెన్ పులివెందులైనా అంతే ఉంటుంది వాళ్ళ. కాకపోతే పులివెందులో వ్యవసాయం చేస్తారు, పిల్లలు ఇతర రాష్ట్రాల్లో అక్కడ ఉంటారు, సో పెద్దవాళ్ళు ఇక్కడే ఉంటారు అనమాట.
హ్మ్. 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 హ్మ్.
పెద్దవాళ్ళకి ఇంకేం పనులు ఉంటాయి?
హ్మ్.
ఆ చిన్న వ్యవసాయం, ఇది ఇది కౌలుకి ఇచ్చేస్తారు, దాని మీద బతికేస్తుంటారు.
హ్మ్. హ్మ్.
ఏదైనా ప్రాబ్లం వస్తే ఇన్సూరెన్స్లు ఇప్పించడం, ఈవెన్ ప్రతిపక్షంలో ఉన్న ఇప్పించే బాధ్యత, అదంతా చేయడానికి ఒక టీం పనిచేసేది రాజశేఖర రెడ్డి.
హ్మ్. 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 అవును.
వాళ్ళు చెప్తే ఎవ ఎవరు అధికారంలో ఉన్నా సరే కలెక్టర్లు లేదా ఆ ఏరియా వ్యవసాయ అధికారులు వాళ్ళకి పని జరిగిపోయేది.
హ్మ్.
ఇప్పుడు మాత్రం వాళ్ళకి రివర్స్ అవుతుంది ఈ ప్రభుత్వం వచ్చాక మాత్రమే.
హ్మ్. హ్మ్.
గతంలో అయితే టూ థౌజండ్ ఫోర్టీన్ నైన్టీన్లో కూడా ఇబ్బంది పడలేదు.
హ్మ్.
ఈ ట్రిప్ మాత్రమే ఆ ఇబ్బంది పెడుతున్నారు.
హ్మ్. హ్మ్.
ఎందుకు అంటే మన సత్తా ఏంటో చూపెట్టట్లేదు, మనం అధికారంలో ఉన్నప్పుడు ఆడికి విలువ తెలియనియట్లేదు మనం అనేటటువంటి తెలుగుదేశం వాళ్ళే చెప్పడం వల్ల జరుగుతోంది ఇప్పుడు అక్కడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
కడప జిల్లాని కూడా కాన్సన్ట్రేట్ చేసుకునేవాళ్ళు వాళ్ళు.
హ్మ్.
చూడండి, అనేక ఇండస్ట్రీస్ అక్కడికి పెట్టించుకోలేదు వాళ్ళు కావాలని చెప్పేసి.
య హ్మ్. హ్మ్.
జ Jagan ఎవడన్నా పెడతానన్నప్పుడు అక్కడ తీసుకొచ్చి పెట్టమంటుంటాడు కొన్ని కొన్ని.
అవును. హ్మ్.
ఇప్పుడు చంద్ర